గురుగారు, మనకి నెలలో ఒకసారి చూసుకున్నట్లయితే కుజుడు రేవతి నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు.
అవునమ్మా,
సో రేవతి నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి మనకి ద్వాదశ రాశులు ఒకసారి చూసుకున్నట్లయితే ఏ ఏ రాశుల వారికి అదృష్టం వరించబోతుంది, ఏ ఏ రాశుల వారికి బాగుండకుండా ఉంటుంది అంటారు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. మే 15వ తారీఖున అంగారగ్రహము రేవతి నక్షత్రంలో ప్రవేశం అనేది జరుగుతుంది. రేవతి నక్షత్రంలో ప్రవేశంతో సహజంగా అంగారకుడు కుజుడు యుద్ధానికి, పోరాటానికి, అలానే గొడవలు, తగాదాలు, కోర్టు సమస్యలు అన్నిటి కూడా, అంటే శత్రువులు, నరదృష్టి, రోగాలకి, ప్రమాదాలకి కారణభూతుడు అంగారగ్రహం శాస్త్ర ప్రకారంగా. ప్రధానంగా ఆరోగ్యం అనేది మనకు బాగుండాలి, ప్రమాదాలు జరగకూడదు. అలానే ఎక్కడ కూడా లైఫ్లో ఏదన్నా ప్రాబ్లం వస్తుందంటే ఆ ప్రాబ్లాన్ని క్రియేట్ చేసేవాడే అంగారకుడు.
ఓకే.
అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నోరు దురుస్తనాన్ని, వేరే వాళ్ళతో తగాదులు, గొడవలు జరిగే సందర్భం కూడా కుజుడు వల్లే జరుగుతుంటుంది. అంటే మనం మంచి చేసామనుకోండి, వాళ్ళకి చెడు కనిపించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి కుజుడు యుద్ధానికి సంబంధించిన వాడు కాబట్టి పోరాట ప్రతిమ కలిగిన గ్రహం ఏమిటి అంటే అంగారగ్రహం.
ఓకే.
అంటే మనం చూస్తుంటాం సహజంగా, మనం మంచి మాట్లాడినా ఎదుటివాడికి చెడ్డ అయిపోతుంటుంది.
అవును.
అలాగా ఈ రేవతి నక్షత్రానికి అధిపతి బుధుడు. అంటే కుజుడు బుధుడు యొక్క నక్షత్రంలోకి మే 15వ తారీఖున ప్రవేశంతో కొన్ని రాసుల వాళ్ళకి మిశ్రమైన ఫలితాలు, కొన్ని రాసుల వాళ్ళకి బాగుండటం, కొన్ని రాసుల వాళ్ళకి పూర్తిగా బాగలేకపోవడం జరుగుతుంటుంది.
బాగుండకపోవడం. అవును.
అయితే ఈ కుజుడు మీనరాశిలో సంచారం చేయటం వల్ల, రేవతి నక్షత్రమైన మీనరాశిలో సంచారం చేయటం వల్ల కొన్ని రాసుల వాళ్ళకి ప్రత్యేకంగా మనం అనాలిసిస్ చేద్దాం. సహజంగా గోచారరీత్యా చెప్పబడే ఫలితాల్లో కుజుడు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు కుజుడు.
ఓకే.
అంటే ఏ రాశి నుంచి అయినా 3, 6, 11 స్థానాల్లో మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడు.
శుభఫలం.
అయితే ఇక్కడ ఏ రాశుల వాళ్ళకి మనకి సుఫలితాన్ని ఇస్తాడనేది మనం చూసుకునేటట్టయితే, ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి ఏమవుతుందంటే 11వ స్థానంలో కుజుడు. అంటే ఇక్కడ కుజుడు రాహు కూడా కలిసి ఉన్నారు.
ఓకే.
అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ కుజుడు వల్ల ఏమవుతుందని అంటే అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే. కుజుడు రేవతి నక్షత్రంలోకి అంటే మీనరాశిలోకి సంచారం వల్ల.
మీనరాశిలో ఉండటం వల్ల వృషభ రాశి వాళ్ళకి 11th house అవుతుంది.
ఓకే.
ఈ 11వ స్థానంలో ఏదైతే ఈ కుజుడు ఉండటం వల్ల అనుకూలమైన ఫలితాలు జరగటం ఒకటి, అలానే ఇల్లు కొనుగోలు చేయటం ఒకటి, వ్యాపార పరంగా అనుకూలంగా ఉండటం, అలానే ఏదైనా సరే ప్రయాణాలు చేయటం వల్ల అనుకూలంగా ఉండటం, రోగం అనేది తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ
హెల్త్ ఇష్యూస్, అనారోగ్యం తగ్గే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అంటే అనారోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ప్రతి విషయంలో కూడా కొంత ముందుకు వెళ్ళే అవకాశం అనేది బాగుంటుంది. దానితో పాటు వీళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి ఎవరైతే వృషభ రాశి వాళ్ళకి 11వ స్థానంలో కుజుడు వల్ల మంచి సుఫలితాలు జరగటమే కాకుండా ఇంటి నిర్మాణం చేపట్టడం, అగ్రికల్చర్ ల్యాండ్ అనేది కొనుగోలు చేయటం, వ్యవసాయ భూమి అనేది, దాంతో పాటు స్థలంలో ఏదైనా సరే శంకుస్థాపన చేయటం ఒకటి. అంటే కుజుడు ఏమిటంటే శత్రువులను కూడా దూరం చేయటం, అంటే శత్రువులు మిత్రులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉండటం ఒకటి.
ఓకే.
దాంతో పాటు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా వీళ్ళు నెరవేర్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సో వృషభ రాశి వాళ్ళకి మట్టుకు అంతా కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే ప్రధానంగా స్థితిగతులన్నీ కూడా ఆర్థిక పరంగా కూడా ప్రయోజనాలు కలిగే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది.
ఓకే.
భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వస్తుంది. అలానే ఏదైతే కెమికల్స్ సంబంధించినవి ఏదైతే అమ్ముతుంటారో, అంటే రసాయనిక శాస్త్రానికి సంబంధించిన విషయాల్లో కానీ, అంటే కెమికల్స్ ఎక్కడైతే ఆయిల్స్ కానీ, అలానే ఏదైతే వంట నూనెలు కానీ, అలానే రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించిన మీడియేటర్స్ కానీ, వీళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశం ఒకటి ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి.
ఓకే.
అలానే మిగతా రాశులు మనం చూసామనుకుంటే మిథున రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేది మనం చూస్తే ముఖ్యంగా మిథున రాశి వాళ్ళకు కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళకి మిథున రాశి వాళ్ళకి దశమ స్థానంలో ఉన్న కొన్ని మంచి ఫలితాలు జరుగుతాయి. అంటే తోబుట్టువులతోటి కలయిక, కోర్టు సమస్యలనేవి పరిష్కారం కావటం, ధనలాభం, కొత్త అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
అప్పుల నుండి ఉపశమనం లభించే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అంటే అప్పులన్నీ కూడా తీర్చుకుంటారు. అంటే వ్యాపారంలో లాభాలు బాగా ఎక్కువగా ఉండటం, విదేశీయ ప్రయాణాలు కూడా అనుకూలించే అవకాశం ఉంటుంది ప్రధానంగా. అలానే మంచి ప్యాకేజ్ తోటి జాబులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు మెండుగా ఉంటాయి.
ఓకే.
అంటే వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు. భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలానే పాత పెట్టుబడులు కూడా నుంచి, అంటే పాత పెట్టుబడులు మనం ఎవరికైనా ఇచ్చామనుకోండి, ఆ డబ్బులు కూడా వసూలయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మిథున రాశి వాళ్ళకి.
ఎక్కువగా ఉంటాయి.
అంటే వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఆర్థిక పరంగా అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. వ్యాపార పరంగా ముందుకు వెళ్ళొచ్చు.
ఓకే.
దానితో పాటు సింహరాశి వాళ్ళని మనం చూసామనుకోండి, సహజంగా సింహరాశి వాళ్ళకి ఏంటంటే 8వ స్థానంలో కుజుడు.
అంటే కొంచెం మిశ్రమైన ఫలితాలు ఉంటాయి నిజం చెప్పాలంటే. సింహరాశి వాళ్ళకి ఏంటంటే పూర్వీకుల నుంచి ఉండే ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి. దానితో పాటు కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంటుంది. అవివాహితులకు కూడా వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉండటం ఒకటి, అకస్మాత్తుగా డబ్బు సంపాదించే అవకాశాలు ఉండటం, నూతన మార్గాలు లభించే అవకాశం, అంటే నూతన వ్యాపార మార్గాలు, ఉద్యోగ మార్గాలు కూడా బాగా వాళ్ళకి లాభం కలిగే అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళు చేసే ప్రతి పని కూడా, అంటే చాలా కాలం నుంచి కూడా నిలిచిపోయిన పనులన్నీ కూడా వాళ్ళకి ఈ ఏదైతే కుజుడు రేవతి నక్షత్రం రావటం వల్ల ఆ సింహరాశి నిలిచిపోయిన పనులన్నీ కూడా అనుకూలం అవుతాయి వాళ్ళకి.
సింహరాశి వారికి ఓకే.
అంటే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా వాళ్ళకి ఈ నెలలో సక్సెస్ అయ్యే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది.
ఈ నెల అంటే ఎప్పటి నుంచో పెండింగ్ లో ఉన్న పనులన్నీ కూడా ఈ సంవత్సరంలో.
పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి సింహరాశి వాళ్ళకి.
ఓకే.
అంటే సింహరాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలనే ఉన్నాయి. కొంత ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండి కుజుడి యొక్క ఏదైతే స్తోత్ర పారాయణాలు ఉంటాయి కొన్ని, అంటే కుజుడి యొక్క స్తోత్ర పారాయణ అంటే కుజుడు అంగార గాయత్రి మంత్రం ఒకటి ఉంటుంది.
ఓకే.
అంగారకాయుధ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మంగళవారం పూట రాహుకాలంలో దీపం పెట్టడం ఒకటి. దానితో పాటు సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, అంటే తత్పురుషాయుధే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవటంతో పాటు ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని కూడా చక్కగా చదువుకోవటం, మంగళవారం రోజున ఉపవాసం చేయటం వల్ల కూడా వాళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే. సో వాళ్ళకున్న హెల్త్ ఇష్యూ. ఓకే.
తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అని అంటే 5వ స్థానంలో కుజుడు ఉంటాడు.
ఓకే.
5వ స్థానంలో కుజుడు ఉంటే ఎలా ఉంటుందంటే వీళ్ళకు కూడా కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం అనేది ఉంటుంది. అంటే వీళ్ళకి శుభప్రదంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ కానీ స్టాక్ మార్కెట్ విషయంలో కానీ ఇన్వెస్ట్మెంట్ చేయటం వల్ల మంచి రాబడి వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అలా ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంటుంది. నూతన ఆదాయాలు మార్గాలు ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం అనేది మెరుగుపడే అవకాశం అనేది ఉంటుంది. కానీ కుటుంబంలో కొంత అశాంతి ఉండటం ఒకటి, అంటే పిల్లల యొక్క డెవలప్మెంట్ వాటిల్లో కొంత ఆందోళన చెందే అవకాశం అనేది వీళ్ళు ఉంటుంది.
ఓకే. వృశ్చిక రాశి వారు.
మిగతా ఆర్థిక పరంగా ఆదాయ పరంగా బాగుంటుంది, ఏం ప్రాబ్లం ఏం లేదు. అయితే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే మంగళవారం రోజున ప్రత్యేకంగా ఈ దోషం పోవటానికి 2 జంట సర్పాలను దానం చేయటం ఒకటి, వెండిపైన రాగిపైన తీసుకోవచ్చు.
ఓకే. వెండి. ఓకే. రాగి వైన. ఓకే.
అలా సర్ప పూజ చేయటం, అంటే మంగళవారం మంగళవారం సర్పగాయత్రి మంత్రం ఒకటి ఉంటుంది.
ఓకే.
అంటే నాగరాజాయుధే పృథ్వీధరాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదువుకోవటం వల్ల చాలా మంచి పని జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. దాని తర్వాత ధనస్సు రాశి. అంటే ధనస్సు రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందని మనం చూస్తే వీళ్ళకి ధనస్సు రాశి వాళ్ళకి వచ్చే చతుర్థ స్థానంలో కుజుడి యొక్క సంచారం.
చతుర్థ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల భాగస్వామ్య వ్యాపారంలో మంచి లాభాలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుండి బయటపడే అవకాశం ఒకటి, ఉద్యోగస్తులకు పదోన్నతి లభించే అవకాశం ఒకటి ఉంటుంది, ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు, కొత్త అవకాశాలు రావటం ఒకటి, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. కానీ తల్లి ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
అయితే ప్రతి రంగంలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశం ఉంటుంది. వస్తువులు కొనుగోలు చేయటం, గృహ ఉపకరణాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు మెండుగా ఉంటాయి. ఏం ప్రాబ్లం ఏం లేదు. అయితే వాళ్ళు కూడా కొంత తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయటంలో జాగ్రత్త ఉండాలి.
ఓకే.
దానికి వాళ్ళు కుజుడి యొక్క పరిహారం ఏమి చేయాలి అంటే కుజుడి యొక్క స్తోత్ర పారాయణాలు మంగళవారం పూట చేయటం ఒకటి, భయం కలుగుతూ ఉంటుంది వాళ్ళకి.
ఓకే.
అంటే ఆంజనేయ స్వామి యొక్క ప్రదర్శనలు, ఆంజనేయ స్వామికి సింధూరం ధరించడం, వీళ్ళు ఆంజనేయ స్వామి దేవాలయంలో దర్శనం చేయటం, తమలపాకులతోటి పూజ చేయటం ఒకటి, ఆంజనేయ యుద్ధే వాయుపుత్రాయ ధీమే తన్నో హనుమత్ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మంగళవారం రోజున కందులు దానం చేయటం వల్ల మంచి ఫలితం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.